హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా ఎక్కడంటే మన వెంకటగిరిలో అయితే ఉంటుంది.
అవి వాళ్ళు తెలుసుకోండి.
వెంకటగిరి పాల కేంద్రంలో ఉంది.
ఇప్పుడు
నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇక్కడ ఏట్లోకి అయితే వచ్చాను అనమాట. సండే పూట బయటకు వచ్చాము.
మే మళ్ళీ ఇప్పుడైతే ఏం లేదు, ఆ పైకి కూర్చొని కదా,
ఇలా ఏట్లో అయితే చూస్తే మొత్తం రాళ్ళు అయితే ఉన్నాయి. ఇలా మా ఫ్రెండ్ని అయితే అడిగాను అనమాట. మా ఫ్రెండ్ అయితే ఏం సమాధానం అయితే చెప్పట్లేదు అనమాట.
సరే పని నేను ఎట్ట ఆయన దగ్గరికి పోయిపోదాం, ఇంటికి పోదాం.
గమ్మున వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎక్కడ చూసుకున్నా అయితే నీళ్ళు అయితే కొంచెమే ఉన్నాయి. ఇసుకున్నాళ్ళు మామూలుగా అయితే ఏట్లో అనేటివి ఇసుకునాలి.
నీ మళ్ళా
ఇసుక అయితే లేదు, మొత్తం రాళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. రాళ్ళు అయితే చాలా అయితే బాగున్నాయి. చూసుకున్నట్టయితే చాలా అందంగా కూడా ఉన్నాయి. మొత్తం రాళ్ళు అయితే ఉన్నాయి. మన సైడ్ అయితే ఇసుక అయితే ఉంటుంది. ఇసుక నీళ్ళు అయితే ఉంటాయి. ఇటు సైడ్ ఏంటంటే ఇసుక ఉన్నదన్నమాట. మొత్తం రాళ్ళేను. వెంకటగిరిలో అయితే ఇసుక అనే మాటే ఉన్నదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందు ముందు వస్తుంటాయి ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.